INTER STATE COUNCIL అంటే అంతర్రాష్ట్ర మండలి. మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 263 ఇంటర్ స్టేట్ కౌన్సిల్ గురించి చెప్తుంది. యాక్చువల్గా మన ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 263 ఉన్నప్పటికీ ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది 1990 దాకా పెట్టలేదు. దానికి కారణం ఇంటర్ స్టేట్ కౌన్సిల్ ఇమీడియట్గా వెంటనే కాన్స్టిట్యూట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ప్రెసిడెంట్ ఎప్పుడైతే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అవసరం అనుకుంటారో అప్పుడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ క్రియేట్ చేయొచ్చు. అందుకనే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ని నాన్ పర్మనెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీ అంటారు. యాక్చువల్గా ఇండియాలో ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఇంటర్ స్టేట్ కౌన్సిల్ గురించి ఉన్నప్పటికీ 1990లోనే ఫస్ట్ పెట్టారు. ఆ 1990లో ఇంటర్ స్టేట్ కౌన్సిల్ పెట్టడానికి ప్రధాన కారణం సర్కారియా కమిషన్. సెంట్రల్ స్టేట్ రిలేషన్స్లో మనకి చాలా ఇంపార్టెంట్ కమిషన్ సర్కారియా కమిషన్. ఆ కమిషన్ ఖచ్చితంగా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ పెట్టాలి అని చెప్పినప్పుడు ఆ కమిషన్ సిఫార్సుల మేరకు మే 28, 1990లో ప్రెసిడెంట్ ఆర్డర్ ద్వారా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇండియాలో inter state council first time 1990లో establish చేశారు. తర్వాత ఒక్కొక్కసారి పెట్టడం, తర్వాత ఆ పని అయిపోగానే ఆపేయటం అలా జరుగుతూ వచ్చింది. తర్వాత ఇంటర్ స్టేట్ కౌన్సిల్ కాంపోజిషన్ ఏంటి, దీనిలో ఎవరు ఉంటారు? ముఖ్యంగా ఇంటర్ స్టేట్ కౌన్సిల్కి చైర్మన్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇండియన్ ప్రైమ్ మినిస్టరే ఇంటర్ స్టేట్ కౌన్సిల్కి చైర్మన్ అనమాట. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్తో పాటు అన్ని స్టేట్ సీఎంస్ ఉంటారు. కొన్ని యూటీస్కి లెజిస్లేటివ్ అసెంబ్లీస్ ఉన్న యూటీస్కి ఆ సీఎంస్ ఉంటారు. లెజిస్లేటివ్ అసెంబ్లీస్ లేని యూటీస్కి అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. అండ్ ఏదైతే 356 కింద ప్రెసిడెంట్స్ రూల్ జరుగుతుందో అక్కడ గవర్నర్, ఆ స్టేట్ గవర్నర్ ఉంటారనమాట. వీళ్ళతో పాటు 6 union cabinet ministers prime minister appoint చేస్తారు. వీళ్ళ ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ ఉండాలి మెంబర్గా. వీళ్ళందరూ మెంబర్స్ అనమాట. Prime minister chairman, CMs of the states, legislative assemblies ఉన్న యూటీస్కి సీఎంస్, తర్వాత అడ్మినిస్ట్రేటర్స్ ఆఫ్ యూటీస్, తర్వాత 6 union cabinet ministers prime minister appoint చేస్తారు. అండ్ 6 యూనియన్ క్యాబినెట్ మినిస్టర్స్లో ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ ఉండాలి. సో ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అసలు పని ఏంటి, ఏం చేస్తుంది? సెంటర్కి స్టేట్కి మధ్య లేదా కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఏదైనా వివాదాలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే వాటిపైన అడ్వైజెస్ ఇస్తుంది. కామన్ ఇంట్రెస్ట్, ఉమ్మడి ప్రయోజనాల దృష్ట్యా అనేక విషయాలు చర్చించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బెటర్ కోఆర్డినేషన్ అండ్ పాలసీ, సహకారం అనుసంధానం బాగుంటుంది అనమాట. వీటన్నిటి కోసం ఇంటర్ స్టేట్ కౌన్సిల్ పెడతారు. అయితే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది మనందరికీ పూర్తి స్థాయిలో వీటి గురించి చాలాసార్లు అవగాహన ఉంది. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా. కానీ ఈసారి స్పెషల్గా ఆగస్ట్ 2019లో నరేంద్ర మోడీ గారు ఇంటర్ స్టేట్ కౌన్సిల్కి స్టాండింగ్ కమిటీని రీకన్స్టిట్యూట్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు. సో స్టాండింగ్ కమిటీ ఏంటి ఇంటర్ స్టేట్ కౌన్సిల్కి అంటే, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ ఫంక్షనింగ్ గురించి అడ్వైజ్ ఇవ్వటానికి, ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో ఎటువంటి తీర్మానాలు, ఎటువంటి విషయాలు డిస్కస్ చేయాలో ఆ విషయాలు, అండ్ ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో డిస్కస్ చేసిన పాటించాలనుకున్న అంశాలు నిజంగా చేస్తున్నారా లేదా అని పర్యవేక్షించడానికి, అదేవిధంగా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ సంబంధించి కొన్ని అంశాల్లో బయట ఎక్స్పర్ట్స్ని తీసుకుని వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడానికి, వీటన్నిటికీ ఒక STANDING COMMITTEE కూడా అపాయింట్ అయింది. ఈ స్టాండింగ్ కమిటీలో 4 యూనియన్ మినిస్టర్స్ ఉంటారు, 8 సీఎం ఉంటారు. అండ్ స్టాండింగ్ కమిటీకి చైర్మన్ ప్రస్తుతం ఉన్న హోమ్ మినిస్టర్ అమిత్ షా అన్నమాట. దీంతో పాటు ఇంటర్ స్టేట్ కౌన్సిల్కి పర్మనెంట్ ఇన్వైటీస్గా ఈసారి స్పెషల్గా 10 యూనియన్ మినిస్టర్స్ని ప్రైమ్ మినిస్టర్ ఆహ్వానించారు.